అంబర్పేట గౌడ సంఘం భవనంలో మంత్రి పొన్నం ప్రభాకర్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహ ఆవిష్కరణ చేశారు. అనంతరం మాట్లాడుతూ నేడందరూ కలుపుకుని ఐక్యంగా పనిచేయాలని, సంఘాల అభివృద్ధి కొరకు ఐక్యంగా కలిసి ముందుకు పోవాలన్నారు. అంబర్పేట గౌడ్ భవనం ఏసీ చేసుకోవడానికి పది లక్షలు రోహిన్ రెడ్డి అందిస్తున్నారని తెలిపారు. అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకట్, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, ఖైరతాబాద్ డీసీసీ అధ్యక్షులు రోహిన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గౌడ సంఘం.
శ్రీధర్ ఏమో మేనేజ్మెంట్ అప్పచెప్తే ఏం.
ఏ మాకు సంబంధం లేదు. అలా చెప్తున్నారు ఎక్కువ.
పాపన్న విగ్రహాన్ని మనం ఈరోజు ఆవిష్కరించుకున్నాం. విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటామంటే మనకు ఒక స్ఫూర్తి. వారానాడు మిగతా బలహీన వర్గాల వారిని అంతా కలుపుకొని ఏ విధంగా రాజ్యాధికారం వైపు పోయినాడో ఈ రోజు కూడా మీరందరూ మనమందరం కూడా అందరినీ కలుపుకొని ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి మా శాసనసభ అభ్యర్థి రోహిన్ రెడ్డి గారి ఎస్డిఎఫ్ ఫండ్స్ నుంచి ఈ హాల్ అంతా ఏసీ చేసుకోవడానికి వారు అను వారు అంగీకరించినారు. ఒక పది లక్షల రూపాయలని ఈ హాల్ను ఏసీ చేసుకోవడానికి మరి శాంక్షన్ చేస్తా ఉన్నాం అనే మాట కూడా తొందరలో అంబర్ అంబర్పేట గౌడ సంఘానికి అంబర్పేట గౌడ సంఘానికి పది లక్షల రూపాయలు ఏసీ చేసుకోవడానికి రోహిన్ రెడ్డి గారు మరి ఇన్ఛార్జి మంత్రిగా నేను ఇక్కడ ఉన్నా కాబట్టి వారిని ఇక్కడ ఇవ్వడం జరుగుతుందనే మాట మనం చేస్తూ మరొకసారి అందరూ కూడా తోచిన విధంగా అభివృద్ధి కొరకు, సంఘాభివృద్ధి కొరకు మన సర్వాయి పాపన్న స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాలని కోరుతూ అందరికీ శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.